ఇప్పుడు ఎందుకు తోముతున్నావు మమ్మీ?
నాకు పొద్దున వంట చేయాలిగా, తోమి పెట్టుకుంటా ఫస్ట్.
ఈ చలిలో తోమడం అవసరమా?
అందుకే తెలుసు భలే చేస్తున్నావు రెండు రోజుల నుంచి.
నేను చేద్దాం అనుకున్నప్పుడల్లా నువ్వు ఏదో ఒక పని చెప్పు.
ఏం పని చేస్తున్నావు ఇప్పుడు కూర్చొని?
ఎడిటింగ్ చేస్తున్నాగా, వీడియో సెట్టింగ్ చేయాలి. నీ అంత ఫ్రీ ఉంటుందా నాది జీవితం?
అవు, నాకెక్కడిది కదా.
నీకెక్కడదా? నీకు ఇప్పుడు ఎందుకు కోపం ఉంది తెలుసా? ఇన్స్టాగ్రామ్లో రీల్ చేయలేగా, అందుకు కోపం ఉంది. వీడియో చూడవు, ఏం చేయవు. వీడియోలు ఎన్ని వీడియోలు పెడుతున్నా అప్పుడు వీడియో చేద్దాం వీడియో చేద్దాం అంటుండే. ఇప్పుడు చేద్దాం నాడా అంటేనేమో ఇది బాగాలేదు అది బాగాలేదు. నీకు అనిపించినప్పుడు కాదు మమ్మీ, నా ఇద్దరికి అనిపించాల, నాకు అనిపించాలి కాదు.
నీకు అనిపించాలి కదా, నీకు అనిపించాలి అదే. అవును మరి, అదే మరి యూట్యూబ్లో చెయ్యను వీడియోలు అంటే పెద్ద నీకు నచ్చితే అప్పుడే చెయ్యాలా కదా.
నేను కుల్ల కుల్ల చెప్తే చే ఇట్లనే ఉంటుంది చూడు వరలక్ష్మి. చూడు ఇంత గలీజా కింద, అది పక్కన తీసి క్లీన్ చేయి. కింద నుంచి మీది ఎవరు చూస్తావు? ఏమి నీ భర్తను మాట్లాడేది నేను.
నేను బాగా
మీ ఇంటికి వెళ్ళినావు కదా, మీ అమ్మమ్మ ఎట్లుంది?
బాగలేదే, బాగలేదు, ఏం సరిగ్గా తింటలేదు, చేస్తలేదు. కానీ అందరూ అంటారు ఏ ఆమె గట్టి పిండం బతుకుతుంది అంటారు.
నువ్వు నీ నువ్వు నువ్వు చూసిన వరకు అయితే ఏం చెప్తున్నావో అది క్లారిటీగా చెప్పు.
ఏ అప్పట్లాగా అయితే లేదా ఆమె.
ఒక గ్లాస్ కళ్ళు తాగుతుండే కదా, ఇప్పుడు అంత బి తాగుతలేదా?
మూడు రోజుల నుంచి తింటలేదంట, తాగుతలేదంట. ఉప్మా ఇట్లా నీళ్ళలాగా చేసి కూర్చుంటలే, లేస్తలే. ఇట్లా ఇక్కడంతా వాస్తుంది, చేతులు వాస్తున్నాయి, కాళ్ళు వాస్తున్నాయి, ఇట్లా గట్టిగా అయిపోతుంది. మేమే ఇట్లా జెర్సీ కూర్చొని ఇట్లా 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 అంటే వాపు తక్కువైంది.
ఈరోజు మీ మీ నానమ్మకి అది తాగిపించినావా?
ఏందది?
కళ్ళేమో తాగిపించినా అన్నావు? చిన్న గ్లాసులో, ఇంతే గ్లాసులో తాగిందంట. ఎప్పుడేమో పెద్ద గ్లాసులో తాగేది, ఒక్క సీసా తాగేదంట. ఇప్పుడు గింతలో గింత వేసి ఇంత నీళ్ళు వేసి తాపిచ్చిర్రంట. ఆమె పొజిషన్ రోజు రోజుకి తగ్గిపోతుంది కదా.
ఇప్పుడు అప్పుడు అన్నట్టు ఉంటుంది అంతే.
ఇప్పుడు అప్పుడు అన్నట్టు చెప్పలేము ఏ టైం ఎట్లనో.
ఆ. ఈరోజు చాలామంది వచ్చిర్రు అయితే చూసిపోనీకి. ఆ?
ఏ చిన్నత్త, చిన్న మామ, నేను, దీక్ష, మా అత్త వాళ్ళ బిడ్డ,
ఆ. ఆ. ఆ.
ఇక పక్కకు ఉండే వాళ్ళు మా నాయనమ్మ అందరూ వచ్చి
ఉమ్. అవును మమ్మీ, అంత దూరం పోయినావు కదా, ఏడుపు రాలేదా మనం చూడంగానే?
వచ్చింది వచ్చింది కానీ ఏడవలే.
ఆ?
ఒక్కళ్ళు ఏడుస్తారు అందరు ఏడుస్తారని.
ఆ. ఏడుపు రాలేదు అయితే, అంటే అంత ఎక్కువ రాలేదు,
నార్మల్ ఏదో కన్ను
ఎంత రావాలో అంత వచ్చింది.
తట్టుకోలేవు నేను ఏడుస్తే.
ఉమ్. ఏడమ్మా నేను రావాలి, అంబులెన్స్ని పట్టుకొని రావాలి.
ఎందుకు నేను గాజులు వేయించుకున్నా,
బాగున్నాయి గాజులు. ఎవరు వేయించిర్రు?
నేను వేసుకున్నా.
ఎవరు వేయించిర్రు? ఎవరు ఇప్పించిర్రు?
మమ్మీ
మమ్మీయా ఇంకెవరైనా?
మమ్మీ
మరి మమ్మీ లేదుగా వీడియోలో.
పైసలు ఇచ్చింది, నేను పోయినా. నేను పిన్ని.
ఏడికి పోయినా అన్నీ పిసినారి లెక్కలే, పీసు లెక్కలే, ఎవరెవరు ఎవరు ఏమి ఇప్పిస్తారు అన్నట్టే ఉంటుంది నీకు. మీ ఇంటికి పోతే మనస్ఫూర్తిగా చెప్తున్నా, మీ ఇంట్లో ఈసారి బీరువా నుంచి ఏ వస్తువు ఇంటికి తీసుకురావద్దు, గుర్తుపెట్టుకో. నేను లాస్ట్ అండ్ అంత ఎందుకు అంత ఎందుకు ఆశ? మొన్న మీ మమ్మీకి యానివర్సరీకి గ్రీన్ శారీ ఇప్పించినావు, ఆ? దాని మీద ఎప్పుడు పోయినా దాని మీద కన్ను ఎందుకు నీకు? ఆ? ఏ మీ అత్త ఏమో మొన్న ఏడికి పోయినాం, మా కాళికామాత గుడికి పోయినాం, ఆ? శోభత్త ఆమె ఎవరో బ్లాక్ శారీ, దాంట్లో గోల్డెన్ కలరు చెమకి చెమకేస్తే అబ్బా చూడే ఎంత బాగుంది శారీ అంట. అరే ఏందిరా నాయనా, శారీలు ఎప్పుడు వేసుకోలేదా, లేకపోతే అంత శారీలు కట్టుకోలేదా ఏంది?
అట్లా ఉంటుంది కదా లేడీస్కి, పక్కన వాళ్ళ చీరలు చూస్తే కళ్ళు మా జిగేలు జిగేలు అంటాయి.
ఆ.
మా దగ్గర ఉన్నాయి అనుకో అలాంటి, ఏ మా దగ్గర నార్మల్ అనిపిస్తుంది.
ఉమ్.
అదే మనం కట్టని చీరలు వాళ్ళ దగ్గర ఉంటే చీరలు బాగుంది సూపర్ ఉంది అని.
కాదు మమ్మీ, నువ్వు ఆ రోజు మీ మమ్మీకి శారీ అయితే సెలెక్ట్ చేసినావు చూడు, ఆ శారీ ఒకవేళ మీ మమ్మీ కుట్టిపియకపోయి ఉంటే ఇంటికి తెచ్చుకుంటుండే. ఉం? ఈ దొంగ మాటలు ఎందుకు మాట్లాడతావు?
కానీ ఒక్కసారి మాత్రం తప్పకుండా ఆ చీర కట్టుకుంటా అని నేను ఎప్పుడో చెప్పలేను కానీ కట్టుకుంటా ఇంటికి పోయినప్పుడు.
ఛే, లాస్ట్కి వాడిన శారీ బి వాడడం. ఇక నాయన ఇక నేనేం చేయలేనే మమ్మీ, ఇక దేవుడు చూసుకోవాలి. కానీ అంత ఆశ పనికి రాదు మమ్మీ.
లేడీస్కి చీరల మీద మస్తు
చీరల షాప్ పెట్టుకో.
నేనే కట్టుకుంటా తెలుసా, అమ్మ
చీరల షాప్ పెట్టుకో, వచ్చిన వాళ్ళందరికీ hi madam how are you అను, ఈ చీర బ్యాగ్ ఉంది, ఈ చీర బ్యాగ్ ఉంది అను. గాజుల షాప్ పెట్టుకో, గాజులన్నీ నువ్వే వాడు. ఇక టిక్లీలు, బొట్లు, నీకు సామా లేడీస్కి సంబంధించిన లేడీస్ ఎంపోరియం అని పెట్టుకో.
నేను శారీ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను.
ఏం చేద్దామని లాస్ట్కి నన్ను ఏం చేద్దామని నన్ను బతకనిస్తావా శారీ బిజినెస్ చేసి? దాంట్లో వచ్చేది లాభం ఎంతనో నష్టం ఎంతనో, ఎందుకు వచ్చిన బాధ. హ్యాపీగా వీడియోలు చేసి బతికేది.
అంటే ఎక్కువ కాకుండా first five varieties three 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 తెచ్చుకొని ఎక్కువ అయితే మంచిగా చేద్దామని అట్లా. నెట్ అంటే ఎవరు ఇయ్యరు ఇన్స్టాల్మెంట్లో,
శారీలు బి ఇన్స్టాల్మెంట్లో ఉంటే బాగుండు కదా,
ఉంటాయి కొన్ని దగ్గరలో,
మరి తీసుకో అట్లా ఇన్స్టాల్మెంట్లో.
కానీ షాప్లలో కాదు, ఇంటికాడ అమ్మాయిల దగ్గర.
అట్లా బి చేద్దామనే.
మా అత్త వాళ్ళ బిడ్డ అమ్ముతుంది కదా.
చూసిర్రా ఫ్రెండ్స్, భర్తలని ఒక్కొక్క విధంగా కాదు చంపేద్దామనే ప్లాన్ వేసుకుంటారు వీళ్ళు.
ఏయ్
మరి ఏంది
చంపేస్తే ఒకటేసారి చంపొద్దు, పొడిచి పొడిచి చంపాల.
అది తెలుసు, నాకు తెలుసు అమ్మా,
ఒక్కసారి చచ్చిపోతే ఆ హ్యాపీ తృప్తి ఉండదు మా మనసుకి.
వేరే లెవెల్ ఉంటుందిగా.
అందుకే గుచ్చి గుచ్చి గుచ్చి
పా అదే అదే పాము చావద్దు కట్టే విరగద్దు అంటే పాము ఎవరు కట్టెవరు?
కట్టే విరిగిపోద్దు. కానీ కాదు, అట్లా కాదు ఆ సామెత. పాము సావాలే కానీ కట్టే ఇరగొద్దు. అవుతుందా? కాదు కదా.
ఇప్పుడు నేనేమంటున్నా, కట్టే ఎవరు పాము ఎవరు? పాము నేను అనుకుంటున్నా, కట్టే నువ్వే అనుకుంటున్నా. ఎందుకు తెలుసా? నన్ను కొడతావు, తిడతావు, చేస్తావు, నువ్వు అంటే వణుకు భయం నాకు. నిజం చెప్తున్నా,
అవో బిస్కెట్
నిజం చెప్తున్నా, హార్ట్.
బిస్కెట్లు ఉన్నాయి పొద్దుడికి
ఏమి
బ్యాగ్లో.
బ్యాగులు ఉన్నాయా? తెచ్చుకున్నావా? అవి తెచ్చుకున్నావా? అరే నీ అవ్వా, అలా తిననీవా అనే? బిస్కెట్లు తెచ్చుకున్నావు, మిచ్చ మిచ్చర్ బి తెచ్చుకున్నావా ఏంటి?
మొన్న తెచ్చుకున్నా.
మొన్న మొన్న బిస్కెట్లు, ఈరోజు మిచ్చరు. ఏంది నాయన, ఈరోజు రొట్టెలు తెచ్చుకుంది, మూడు రొట్టెలు, ఏడ చేయాలా వంట అని. ఏంది అమ్మా?
మా మమ్మీ ఇంకా కూర కూడా ఇస్తాను కానీ వద్దు, ఉంది క్యాప్సికమ్ అంతే.
పుదీనా కూర ఎట్లుంది మమ్మీ?
చేదుందంటుంది మా మమ్మీ.
చేదుందా? పాము కరిస్తే చేదవుతుందంట. మీ మమ్మీకి ఏమైనా పాము కరిచిందా?
నీ పిచ్చి
నీకు నిజంగా ఫ్రెండ్స్, పాము కరిస్తే అంట ఏం తిన్నా తీయగా అనిపిస్తుంది అంట. అంటే మీ మమ్మీ చేదు ఉందంటే అదేందో అర్థమైతలేదు. ఓకే, గుడ్ నైట్ చెప్తావా? ఇంకా మనం మాట్లాడతావా?
నిద్ర
ఫ్రీ బస్ ఎట్లుంది?
మంచిగానే ఉంది,
సీట్లు దొరికినాయా?
నిలబడే
ఓకే మరి రైట్ ఉంటా friends. Have a nice day. జై జవాన్ జై కిసాన్. మళ్ళీ వచ్చిన అంటే తగ్గేదే లే.
Bye, good night, sweet dreams అందరికీ.
Bye, good night, have a nice day.
కింద ఎవరు పట్టలేదు అంటే సరే అన్నది. ఆంటీ పట్టుకో.
Hi friends, అందరికీ నమస్తే. ఇక ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, పొద్దుగాల నేను స్నానం చేసుకొని గుడికి వెళ్ళేసి వచ్చిన అబ్బా. ఈరోజైతే ఎందుకో పోవాలనిపించింది, పోయి వచ్చిన ఆంజనేయ స్వామి దగ్గరికి, ఏడుకొండల స్వామి దగ్గరికి, శివయ్య దగ్గరికి. ఇట్లా అక్కడ అందరూ ఒక దగ్గర ఉన్నారు. సో అందరి దగ్గరికి ఇట్లా దర్శనం అయితే చేసుకొని వచ్చిన. వచ్చిన తర్వాత అయితే మా వరలక్ష్మి పుంటికూర పచ్చడి, దొండకాయది ఫ్రై చేసింది. ఎక్సలెంట్ చేసింది, ఆసమ్. నాకు ఇంకా వీడియో తీద్దామంటే టైం లేదబ్బా, ఏమనుకోకండి. ఆమెతో మాట్లాడదాము అంటే సాయంత్రంకి మాట్లాడతా ఆమెతోని. అయితే పొద్దుగాల ఏమైందంటే, నేను ఈ డ్రెస్ వేసుకొని వస్తుంటే లక్ష్మక్క ఉండి వాళ్ళ పాపని మాకు చేతికి ఇచ్చింది కొంతసేపు టైంపాస్కి. సో ఆ టైంకి అయితే పాప ఏం చేసిందంటే, ఇగో ఈడ కనిపిస్తుందా, ఈడ కొంచెం ఎరిగేసింది, అంటే బాత్రూమ్ చేసేసింది. సో ఇంకా వరలక్ష్మి ఏమంటుందంటే, అరే నువ్వు బాత్రూమ్ చేసింది వేరే డ్రెస్ వేసుకో, వేరే షర్ట్ వేసుకో అంటే నేనన్నా, ఇప్పుడు ఇక్కడ అంటే నడిచింది, నేను పెయింటింగ్ వర్క్ చేస్తా, దాంట్లో పిట్టలు బి రెట్టెలు <laughs> అదేంది బాత్రూమ్ చేస్తాయి, ఊరికే షర్టు మార్చుకోలేం కదా వరలక్ష్మి, ఇంకా లైట్ తీసుకోవాలంటే కీస్ కీస్ మొత్తుకుంటుంది, చెప్పింది వినవు, నేను చెప్పింది చెయ్యవు, ఆ షర్టు వాడేయవు, అది ఇది అని అమ్మ నా అంటే అమ్మ నా బూతులు తిట్టలేదు అట్లా అనుకోకండి, అంటే కీస్ కీస్ అంటుంది. ఇక పోను, అప్పటికి లేట్ అయిపోయింది భయ్యా, ఉన్నవాసం చెప్తున్నా, అప్పటికి లేట్ అయిపోయింది. ఏం చేయాలి నేను, ఇక సరేలే అని ఇంకా యథావిధిగా జరగని జరగని అందరు బి చెప్పిర్రు ఇక షర్టు మార్చుకోవచ్చు కదా అని. మీకేముందమ్మా, మీరు మంచిగానే చెప్తారు, మా ఉతికేది మా భార్య బట్టలు, ఒక్కరోజైనా వేసుకొని సాయంత్రం కన్నా ఇచ్చేసి ఉతుకుతుంది అని ఏదో ఒక పిట్టకథ చెప్పి నాకు అప్పటికి టైం అయిపోయింది. వచ్చేసిన, వచ్చి ఇప్పుడు ప్రజెంట్ ఈ క్వార్టర్స్లో అయితే ఉన్నాను. ఇది ఇన్కమ్ ట్యాక్స్ అకాడమీ ఇది. సో ఫ్రెండ్స్, ఇంకా మా అన్నయ్య అయితే మా అన్నయ్య అయితే ఈరోజు డ్యాన్స్ చేస్తా అబ్బా. అన్నయ్య చేద్దాం అన్నయ్య.
చేద్దామన్నా, చేద్దాం, ఖచ్చితంగా చేద్దాం.
మా అన్నయ్య అయితే ఒక్క డ్యాన్స్. సో ఈరోజే వచ్చిండు అన్నయ్య. అన్నయ్య నేను ఎట్లుంది ఎంజాయ్?
మస్తు చేసిన నా ఊరికి వెళ్ళి.
ఏమేం చేసినావు?
పల్లెటూరులో ఎట్లుంటుంది అన్న, చాలా అబ్బో.
వస్తా అబ్బా ఒకసారి ఊరికి వస్తా.
దా అన్న, తీసుకెళ్తా. మా ఊర్లో పెద్ద టెంపుల్ ఉంటుంది, ఆది మహావిష్ణువు అని. మస్తు ఉంటుంది. పెద్ద చెరువు, చెరువు పక్క పంట పెద్ద గుడి. అందులో స్నానం చేసుకొని పైకి ఎక్కాలి.
పోదామన్నా ఒకసారి, నేను బి వస్తా ఖచ్చితంగా.
రాండి అన్న, రండి. ఉమ్, అది మా
నేను వస్తా భయ్యా, నేను ఖచ్చితంగా వస్తా. వచ్చి అక్కడ ఒక మంచి బ్లాగ్ తీస్తా. మన వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా వెళ్ళ వెళ్ళాలనుకుంటే అట్లాంటి మంచి ప్లేస్కి వెళ్తే ఇంకా బెటర్ కదా, అంతే.
చాలా ఫేమస్ తెలంగాణ రాష్ట్రంలో ఒకే ఒక్క టెంపుల్ ఆది మహావిష్ణు టెంపుల్.
ఆది మహా విష్ణు టెంపుల్, అబ్బా అయితే వెళ్ళాలి భయ్యా, ఎప్పుడైనా వెళ్దాం.
ఉమ్,
సంక్రాంతి అయిపోయిన తర్వాత వెళ్దాం.
ఉండండి అన్న, డెఫినెట్గా రండి.
చూసినావా మా అన్నయ్య అంత కనెక్ట్ అయిపోయాడు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా పనికి వెళ్ళాలి. పనికి ఎక్కి ఇక ఎట్లా గువ్వల మీద ఉంది పని, ఇక్కడ భూమి మీద లేదు, కట్టెల మీద ఉంది. అప్పుడు వీడియో అయితే దీనికి ఉండదు. ఇది కొంచెం కాస్ట్లీ అనుకున్నందుకు కొంచెం కవర్ చేసి ప్యాక్ చేసి అన్నీ దీనికి కలర్ పడకోకుండా సేఫ్గా అయితే చూసుకుంటున్నా. సో అది ఇప్పుడు జరిగిన మూమెంట్. కుమార్ అన్న, ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నావు అన్న ఈ ఫీల్డ్లో, పెయింటింగ్ ఫీల్డ్లో?
నేను పదేళ్ళకి పైనే అవుతుంది చేయబట్టి.
అప్పుడు ఎంత ఉండే అన్న కూలి?
నేను నూట యాభై రూపాయల కంటే చేసుకుంటూ వచ్చిన.
వామ్మో, నూట యాభై రూపాయలు. నేను నాలుగు వందల యాభై నుంచి చేసుకుంటూ వచ్చినాను.
నూట యాభై నూట యాభైకి వెళ్ళి చేసుకుంటూ వచ్చినా కానీ మధ్యలో పది పదిహేను ఏళ్ళు బంద్ చేసిన, ఉస్మానియాలో వేసిన, షాప్ నడిపించిన,
షాప్ నడిపించిన. మరి ఏమైందన్న?
టెండర్ పోయింది.
అంటే అది ఇన్ని డబ్బులు పెట్టి తెచ్చుకోవడమా ఎట్లా అన్న? ఎంతవరకు అంటే ఒక టెండర్కి ఎంత మినిమం ఎంత ఖర్చు అన్న?
ఐదు లక్షలు టెండర్ ఎంత అవుతుందో తెలియదు. నువ్వు పది లక్షలు అంటే నేను ఐదు లక్షలు అంటే ఆయన ఎనిమిది లక్షలు అంటే ఇంకో ఆయన పదిహేను లక్షలు అంటాడు.
అంటే ఎవరికి ఎక్కువ పడితే అలాగ పోతుంది.
అలా పోతుంది, అలా పోతుంది. మళ్ళీ ఏం చేయాలి దానికి? మళ్ళీ
పదిహేను, కానీ పదిహేను ఏళ్ళు ఉస్మానియాలో టెండర్ అంటే గ్రేటే కదా అన్న.
టెండర్ పెట్టాలి, మళ్ళీ నెల నెల రెంట్ కట్టాలి.
టెండర్కి ఎంత అయిందన్న?
టెండర్కి అప్పుడు ఎనిమిది లక్షలు, ఎనిమిది లక్షలు
ఎనిమిది లక్షలు. మరి రెంటు?
రెంటు అప్పుడు మూడు వేలు ఉండే. తెలంగాణ వచ్చినా కానుండి మూడు వేలు దాన్ని ముప్పై వేలు చేసిండు మా కేసీఆర్ తాత.
అబ్బా బాబా బాబా. ఆహా.
మళ్ళీ రెండోసారి రాంగ్ ఏం చేసిండు, ముప్పై వేలు దాన్ని అట్లా లేదు ఇలా ముప్పై ఆరు వేలు అన్నాడు.
అన్న ఇప్పుడు పదిహేను ఏళ్ళలో నువ్వు సంపాదించినవేమన్నా?
ఏం లేదు, ఏదో ఒక బయట పని చేసుకునేది అంతే, లేదు అంటే కూర్చునేది అంతే.
ఒక్క రోజుకి ఎంత వెళ్తుండే అన్న కూలీ? కూలీ కూలీలా?
కూలీగా రోజు వెయ్యి పదిహేను వందలు దొరికేది.
అబ్బా, అంటే నువ్వు పదిహేనుల కిందటే పదిహేను ఏళ్ళ కిందటే వెయ్యి పదిహేను వందలు దొరుకుతుంది అంటే నువ్వు గొప్పవాడివే అన్న.
ఇంకా అప్పుడు ఖర్చులు అప్పుడు ఖర్చులు అట్లే ఉండే, ఇంట్లో పెళ్ళాం పిల్లలు ఈ కిరాయిలు ఇవన్నీ వద్దా
లేదు. ఇది పరిస్థితి ఫ్రెండ్స్.
మనకి అదే పరిస్థితి.
లాస్ట్కి వస్తే ఏడుకొచ్చిండు మళ్ళీ పెయింటర్కి.
మళ్ళీ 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 పెయింటర్కి వచ్చిన టెండర్ పోయి మూడు సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు.
మూడు సంవత్సరాలు అంతేనా?
టెండర్ పోయి మూడు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ అన్నప్పటి నుంచి ఇంట్లోకి దిగినా మళ్ళీ
ఒకవేళ వస్తే
ఇంకా అది రాదు. ఇప్పుడు రేట్లు ఎక్కువైనాయి. రేట్లు మన తెలంగాణ వచ్చినాక అన్ని పెరిగినాయి కదా, దానికి రేట్లు పెరిగినాయి. ఇప్పుడు నలభై వేలు అయింది కిరాయి దానికి. ఇప్పుడు నలభై వేలు జిరాక్స్ జిరాక్స్ కూలింగ్స్ నెట్టు అన్నీ.
అబ్బా బాబా, అంటే ఏం చేస్తుండే అన్న? ఆహా ఓకే. అరే ఇంత ఇంత టాలెంట్ పెట్టుకొని మళ్ళా అన్న అన్న మేమంటే మాకు ఏదో అంత అంత చదివిన చదువులే మావి.
మేమేం చదవలేదు మేము, నాకు అలక రావట్లే అంటే ఏదో ఇట్లా రాసుకోవడం పూసుకోవడం పేర్లు గీళ్ళు అవి వచ్చు, అట్లా మేమేం చదవలేదు.
అంతేనా?
కానీ అందులో పదిహేను ఏళ్ళు చేసినా మెయింటెనెన్స్ చేసినా నడిపించిన ఆర్ఎంఓ సూపరింటెండెంట్ ఇప్పుడు కూడా నన్ను పలకరిస్తారు.
అట్లా పోతే మొన్న సూపరింటెండెంట్ గారు ఏం చేసిండంటే ఈ టెండర్ పోకపోతుండే, సూపరింటెండెంట్ కొత్తోడు గాంధీకి వెళ్ళి వచ్చిండు.
ఆ, ఆ. ఆ బాబా ఆ, ఆ,
గాంధీకి వెళ్ళి వచ్చి మూడు లక్షలు కమిషన్ అడిగిండు. ఏదైనా టెండర్ పెడతాన్నాడు. నీకు నీకు మూడు లక్షలు కమిషన్ ఇవ్వాలి, మళ్ళీ నేను రెంట్లు కట్టుకోవాలి, ఇలా రా అని చెప్పేసి వేసుకోరా అని చెప్పి టెండర్ వేసిండు.
ఉమ్,
వేరే వాడు తీసుకున్నాడు, మహేందర్ రెడ్డి అని ఒక ఆయన తీసుకున్నాడు, ఉప్పల్లో ఉంటాడు.
ఆ.
ఆ షాప్ తీసుకున్నాక ఇప్పుడు ఇక్కడ భూమి అమ్ముకున్నాడు ఉప్పల్ల షాప్ పేరు మీద.
వారి
ఇంకా ఆయనకి ఎంత లాభం వచ్చినట్టు చెప్పుకోగా
ఎకరం భూమి అమ్ముకుండా కొనుక్కుండా
అమ్ముకున్నాడు అమ్ముకున్నాడు.
అంటే లా నష్టమే అన్న.
మరి ఆయన ఫస్ట్ చెప్పిన టెండర్ తీసుకునేటప్పుడుగా వద్దానా తీసుకోగానా తీసుకోగానా, లేకుంటే నీ పేరు మీద నడిపించుకో, మేము పని చేస్తాం అనుకో చెప్పిన.
ఆ, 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 ఆ,
లేదు నేను టెండర్ వేస్తాను, నేను టెండర్ వేస్తాను వేసుకో అన్నాడు.
ఆ,
టెండర్ వేసుకున్నాను, నడుస్తాను నడుస్తాను టీక్ టాప్ చేసి ఒక టాప్ చేసి నడిపించిండు. నలుగురు మనుషులు పెట్టిండు.
ఆ.
పెట్టి పెట్టి ఇప్పుడు సంవత్సరానికి ఇక్కడ భూమి అమ్ముకున్నాడు ఆ షాప్ పేరు మీద.
ఇంకా లాస్ట్కి అయితే మొత్తానికి అంతా సత్యనాశ అయిపోయింది.
ఇంకా అది ఇక అది నడుస్తుందా, లాభం వస్తుందా నష్టం వస్తుందా తెలియదు.
ఉమ్.
ఇంతకుముందుగా ట్వంటీ ఫోర్ అవర్స్ నడిచి ఇప్పుడు ట్వెల్వ్ అవర్సే నడిపిస్తున్నాం షాపు. మేము ట్వంటీ ఫోర్ అవర్స్ నడిపించేది.
అది నీ టాలెంట్ ఎక్కువ ఉంది అన్న. ఒకటే నిజమన్నా, టాలెంట్ ఉన్నోళ్ళని ఎవరు సహకరించరు.
సహకరించారు మరి.
వితౌట్ టాలెంట్ ఏం రాకున్నా డబ్బులు ఉంటే ఆ, అన్నీ వస్తాయంట.
అన్నీ అన్నీ వస్తాయి అవి.
అది అని అది ఎంతవరకు నిజమన్నా?
కరెక్టే అది.
డబ్బులు ఉంటే అన్నీ వచ్చేస్తాయా?
డబ్బులుంటే అన్నీ వచ్చేస్తాయి, డబ్బులు లేకపోతే ఏవి రావు,
ఒకవేళ డబ్బులు లేవు, నువ్వెవరో నేను ఎవరో, చుట్టాలైనా బంధువులైనా ఇంకెవరైనా.
అంతే అంతే. మరి చుట్టాల దాంట్లో పో, నువ్వు వేడికన్నా ఓ ఫంక్షన్కు డబ్బులు సపరేట్ చూస్తాడు, డబ్బులు సపరేట్ చూస్తాడు.
ఆ, అంతే మరి. ఇదైతే నిజమన్నా. ఇంతమంది అనుకుంటారో కింద కామెంట్ చేయండి. రేపు మాట్లాడుకుందాం మా అన్నతో. నమస్తే అన్న, ఇంక వెళ్ళాలి ఇంకా పనికి. ఇది మా గురువుగారు అడిగారు మునగాకు. సో మునగాకు ఇంతగానం తీసుకొని వచ్చిన. మా భార్య అయితే మొత్తుకుంటుంది. ఈరోజు ఇంకో విషయం ఏంటంటే, మా వరలక్ష్మి చికెన్ తినాలి చికెన్ తినాలని పదిహేను రోజుల నుంచి నన్ను బాగా టార్చర్ చేస్తుంది. సో చికెన్ తెచ్చిన వన్ కేజీ. ఇంకా మా వరలక్ష్మికి ఇవంటే చాలా ఇష్టం. సో నేను మీద ఫ్లోర్లో వర్క్ చేయడం వల్ల ఆడ దొరికినాయి, అంటే తెంపుకున్నా. ఎంత బాగున్నాయి చూస్తుర్రా, చాలా టేస్ట్ ఉన్నాయి ఇవి. ఆల్రెడీ నేను ఆడ రెండు తిన్నా, ఆడున్న అన్నలు అందరికి ఇచ్చిన. ఇంకా ఉన్నాయారా అంటే లేవన్నా, ఉన్నవి రెండు మా భార్య తీసుకువెళ్తున్నా అంటే సరే సరే అన్నాడు. ఇక పుంటి కూర మాత్రం ఎక్సలెంట్ చేసింది, దొండకాయ ఫ్రై బి ఎక్సలెంట్ ఉంది. ఈరోజు అయితే ఏమన్నా ఫేషియల్ చేసిందా అని అనుకుంటే దీంతో చిప్స్ ఫ్రై చేసింది.
ఇది చెయ్యి మంచిగా అయిందే అంటుంది.
సూపర్ చేసినావు మమ్మీ, ఏందో ఈ మధ్య బాగా చేస్తున్నావు, అన్ని టేస్టీ టేస్టీ రాని అని.
నుంచి నాలుగు తెచ్చుకొని చేసుకుని తిన్న అయితే రెండు రోజులు.
ఆ, రెండు రోజులు అయితే ఇంకా రెండు రోజులు తినుకుంటుండు, ఇంకా అన్నం తినకు ఇంకా, సరేనా? మీ ఇంట్లో బి ఇట్లా చిన్నగా టేస్టీగా చేయండి. ఇది ఎట్లా చేసినావు, ఎట్లా చేసినావు ఇది?
అరటికాయ పొట్టు తీసిన
ఆ,
తీసి నూనె వేడి చేసిన, వేడి చేసి ఇట్లా ఆలు చిప్స్ గీకేది ఉంటుంది చూడు, అది గీకి ఇట్లా నూనెలో డైరెక్ట్ ఇట్లా ఇట్లా వేసేసి ఆ నూనెలు అన్నీ వేసినాక కొంచెం పసుపు ఉప్పు నీళ్ళలో కలుపుకోవాలి. నేను కొంచెం వేసిన, ఎక్కువ కలిపి ఒక స్పూన్ ఇట్లా పోయాలి నూనెల్ని ఇవి వేగేటప్పుడు. వేసి ఇట్లా నూనె బురుగు బురుగు వస్తుంది, ఇట్లా వస్తుంది కదా, అదంతా పోతే చిప్స్ వేగినట్టు. తీసి ఉప్పు కారం మీద చల్లుకుంటే అయిపోయా.
కాదు మమ్మీ, గంత మునగాకు తెచ్చినా మరి నువ్వేమని అనుకుంటున్నావా? నువ్వేమనుకున్నావు?
ఈడ తీసి కొడతా. నేనేమనుకున్నా, రొట్టెలు చేయమన్నావుగా, వచ్చినాక అడిగితే నీ ఇష్టం అన్నావు కదా, నా రోడ్డు తెచ్చిండేమో అని ఎంత ఆశతో బ్యాగ్ తీసిన.
నువ్వే నువ్వేమన్నావు? చికెన్ చికెన్ అదే తిందువులే అమ్మ, ఆడ చికెన్ ఉంది, ఇది రేపటికైనా తిందువు కానీ నీకే కావాలా దానా, అర్థమైందా? నువ్వు మొన్నటి వరకు ఏమన్నావు మమ్మీ? చికెనే కావాలా చికెనే కావాలన్నావు. చికెన్ తెస్తేనేమో ఇప్పుడు ఎందుకు తెచ్చినావు, పొద్దుగాల తీసుకున్నాను. పొద్దుగాల ఏడుంది భయ్యా టైము? యోగా క్లాస్కి పోయి ఎనిమిది గంటలకు వస్తున్నా, ఇంకా స్నానం చేసుకొని అన్నం తినే లోపలికి ఎనిమిది నలభై ఐదు అవుతుంది. ఒక్క రెండు మూడు టిక్ టాకులు అదే రీల్స్ చేసే లోపలికి టైం అయిపోతుంది. నువ్వు ఏడుందమ్మా టైము, నువ్వేమో అర్థమే చేసుకోవు నన్ను. సుకూన్గా చేయి, మంచిగా చేయి, టేస్టీగా చేయి.
నువ్వు అట్లా అంటే మంచిగా రాదు.
మంచిగా రాదు అని అనకు, మంచిగా రాకపోతే మొత్తం నీతోనే తినిపిస్తా.
తింటా రెండు రోజులు మంచిగా రేపు నీళ్ళల్లో వేసి కలిపి ఫ్రై చేసి
తింటావే, నీదేం పోతుంది. ఇక నేను కష్టం చేసి వచ్చి నా నన్ను ఏం అడగ. ఇగో చూడు, ఇవి అయిపోవాలా ఫ్రెండ్స్, నాకు అర్థమైపోయింది స్టోరీ. ఇవి అయిపోవాలా.
చికెన్ వండే వరకు అవి అయిపోతుంది తెలుసా.
చేయి చేయి. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వచ్చిన మమ్మీ ఆ మునగాకు కొంచెం అన్నా నాకు ప పచ్చడన్నా చేయరా బాబు.
నాకు సంబంధమే లేదు, నేను చెయ్యనే చెయ్యను.
అలానే చేసుకుంటా ఫ్రెండ్స్. ఓకే, ఏమంటుంది షుగర్ రోగం ఏమైనా వచ్చిందా అంటుంది. గిట్లా నేను అన్నుడు మొగుడికి.
నేను అన్నానా అన్ని పుట్టి యొక్క అబద్ధాలు.
అగో మునగాకు రోగం కాదు, షుగర్ రోగం కాదు, మునగాకు పచ్చి తినాలా, ఇంకా ఆరోగ్యంగా ఉంటారు. Is hundred percent true. కాకరకాయ వారంలో ఒకసారి తినండి, డైరెక్ట్ తినండి, ఎంత బాగుంటుంది తెలుసా. షుగర్ లెవెల్ తగ్గిపోతుంది, బీపీ లెవెల్ తగ్గిపోతుంది. బీట్రూట్ డైరెక్ట్ తినండి, క్యారెట్ తినండి, రక్తం లెవెల్ పెరిగిపోతుంది. ఇన్ని గానం ప్రయోజనాలు ఉన్నాయి. మన వాళ్ళకి చెప్తే అర్థం కాదు, ఏదో అంటారు మళ్ళా.
ఆ చిప్స్ అయితే
ఇట్లా మమ్మీ నీ గురించి చెప్పరా అదే కొంతసేపు. నీకు ఇంకా ఏమంటే ఎక్కువ ఇష్టం? అవును, నేను నాకు ఇప్పటికీ
నా పేరు అలేఖ్య ఉండే పెళ్లి కాకముందు.
ఉమ్,
పెళ్ళైనాక వరలక్ష్మి లాగా మార్చుకుండు మా ఆయన.
ఉమ్,
మా ఆయన పేరు రవి కిరణ్.
ఆ,
అందరు రవి అని పిలుస్తారు, కొంతమంది కిరణ్ అని పిలుస్తారు.
ఉమ్,
ఆయన చేసుకున్నాక గీది పొద్దున్న సాయంత్రం వంట, ఇదే నా జీవితం.
ఉమ్,
అంటే పొద్దున జల్లి జల్లి ఫ్రెష్ అప్గా పని చేయాలి, రీల్ చేయాలి రెండు మూడు,
ఉమ్.
అంతే నా జీవితం.
ఏమో జాబ్ చేస్తాను
చేస్తా. ఇది జాబ్ జీతం ఈ మళ్ళీ ఇదంతా ఓ చేస్తుర్రు.
ఉమ్? అమ్మ నీకు ఇయ్యలేనమ్మా, నేను ఒక్కడిని చేస్తే చాలు. కానీ నువ్వు ఇంట్లో ఉండి బాసాలు తోమి.
మళ్ళీ జాబ్ కాదా? వంట చేసేది ఒక జాబే. వంట చేస్తే పైసలు ఇస్తారు పని మనుషులు బయట.
ఆ,
బాసలు తోమితే బట్టలు వింటే పని మనిషి.
ఉమ్.
మళ్ళీ నేను ఇవన్నీ నీకు చేస్తున్నాను, ఇంకా నీకు ఏది చేయమంటే ఆ కూర వండుతున్నా, జీతం ఏమాలి.
మమ్మీ నీ నీ దృష్టిలో నువ్వు పని మనిషిలాగా ఆలోచిస్తున్నావు, కానీ నువ్వు దు- నీ నా దృష్టిలో మాత్రం బంగారానివి. ఆ, నా గుండెల మీద ఎప్పుడూ ఉంటావు, అర్థమైందా?
ఏం బంగారం ఏది చూపెట్టు నీకు గుండె.
గోవిందుడు లక్ష్మీమాతని అందరూ లక్ష్మీమాతని మొక్కాలి అని అంటారు, కానీ అది అబద్ధం. గోవిందుడు ఎప్పటికీ లక్ష్మీమాతని ఎక్కడ పెట్టుకుంటాడు తెలుసా? గుండెల మీద పెట్టుకుంటాడు. ఆమె స్థానం ఇక్కడ అని. మనోళ్ళు నమ్మక లక్ష్మీమాతని అలాగ పూజిస్తారు, గోవిందుని అలాగ పూజిస్తారు. గోవిందుని ఒక్కడిని పూజించండి, ఏడుకొండల స్వామిని, దాంట్లోనే లక్ష్మీమాత, దాంట్లోనే గోవిందుడు. అది ఎప్పటికైనా తెలుసుకోండి.
అంటే ఇప్పుడు నేను నీ గుండెల పైన ఉన్నానా?
లేవా?
చూపెట్టు ఏడున్నా? నా ఫోటో ఉందా? నేను కనిపిస్తున్నా? నా చూస్తా ఒకసారి.
ఇంకా ఫోటోలు, ఇంకా మన స్టిక్కరు, టాటోలు ఇవి కాదు.
నువ్వు కనిపిస్తా మళ్ళీ నాకు
నిజమైన ప్రేమ, నిజమైన ప్రేమ అంటే ఏంది చెప్పు నాకు.
ఏమో తెలియదు నాకు.
నిజమైన ప్రేమ చూపించుకోరు. మీ మీద కోపడితే మీరు అరే కోపడుతుండు సైకో ఆడు ఇది అది అంటారు, ఒక్కొక్కసారి పిచ్చోడు అంటారు. కానీ మీ మీద ఎంత ప్రేమ ఉంటే అంత పిచ్చోళ్ళమవుతాం.
వాన వస్తుందా ఏంది రాత్రికి? తుఫాన్ వస్తుందా హైదరాబాద్లో?
ఏమన్నా అనుకో mummy, I love you, love you.
Love you too.
చూసినావా ఎట్లా అన్నావు?
నువ్వు I love you చెప్తే నేను లవ్ you two అన్నా చెప్ప.
బాగుండదని అంతే.
అదే సరే ఫ్రెండ్స్, ఓకే, ఇలా జరిగింది మా లైఫ్లో ఈ జర్నీ. ఇంకా మా గురించి ఇంకా ఉన్నాయి, సో అన్నీ ఒక్కటే దాంట్లో చెప్పొద్దు కదా. Please like, share, subscribe, enjoy చేయండి. మీ- నేనైతే మ్యాక్సిమం నా వీడియో ఒక ఈ ముప్పై మంది అయినా చూస్తారు, ఓ యాభై మంది చూస్తారు భయ్య. నేను చాలా హార్ట్ఫుల్గా నవ్వుతాను నేను. అరే నా వీడియోస్ ఇంకా జెన్యున్గా చెప్పాలని డిసైడ్ అయినాను.